హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు ఒక్క గ్లాసు బియ్యంతో పువ్వు వడియాలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇవి చాలా ఈజీగా చిన్నపిల్లలు కూడా చేసేయచ్చండి. చూసారా పువ్వుల్లో ఎంత బాగా వస్తున్నాయో వడియాలు.
ఈ పువ్వు వడియాలని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లోనే నీడ పట్టుని కూడా పెట్టుకోవచ్చు. ఇవి పిల్లలకి స్నాక్స్లో పెడితే చాలా ఎంజాయ్ చేస్తారండి.
ఇవి నూనె కూడా అస్సలు పీల్చవు. ఇవి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ వడియాల కోసం ఒక గ్లాసు రేషన్ బియ్యం గిన్నెలో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే ఒక పావు గ్లాసు సగ్గు బియ్యం ఇవి కూడా గిన్నెలో వేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు పోసి రెండు మూడు సార్లు కడుక్కున్నాక దీన్ని ఒక నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలి. అలాగే సగ్గు బియ్యాన్ని కూడా ఒకసారి కడుక్కుని నీళ్ళు పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇవి ఇలా చిదిపితే మెత్తగా అయిపోయేంత స్మూత్గా ఇలా ఉండాలి. చూసారా ఎంత బాగా నానాయో. ఈ నీళ్ళన్నీ వంపేద్దాం. ఇలా నీళ్ళన్నీ వంపేశాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బియ్యాన్ని వేసేద్దాం. రెండు ట్రిప్పులుగా వేసుకుంటే మెత్తగా నలుగుతుంది. రేషన్ బియ్యం అయితే బాగుంటాయండి. రేషన్ బియ్యం లేకపోతే కనుక నార్మల్గా మనం వండుకునే బియ్యం అయినా వేసుకోవచ్చు. ఈ సగ్గు బియ్యం కూడా పెద్ద సగ్గు బియ్యం. వీటిని అల్లం ముక్కను రెండించుల అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. నేను గ్లాసు బియ్యం వేసాను కదా, దానికి గ్లాసు నీళ్లు పోసుకుని మొత్తం అంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి పోయకూడదండి, కొంచెం కొంచెం కావలసినన్ని పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇంకొంచెం వేసుకుందాం. ఇలా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక గిన్నెలో వేసుకుందాం. అలాగే మిగిలింది కూడా మిక్సీ పట్టేసుకుందాం. దీన్ని కూడా మిక్సీ పట్టుకుందాం. దీన్ని కూడా ఈ పిండిలో వేసేసుకుందాం. గ్లాసు నీళ్లు పోయలేదండి, ఇంకొంచెం ఉన్నాయి. ఇవి పోసేసి ఈ పిండిలో కలిపేసుకుందాం. పిండి చూసారా, ఈ విధంగా ఉండాలి. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం బియ్యం కొలుచుకున్న గ్లాస్ తోటే ఐదు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి ఈ నీళ్ళను మరగబెట్టుకోవాలి. ఈ నీళ్ళలో ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు నువ్వులు, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. అలాగే సరిపోయినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ నీళ్ళను బాగా మరిగించాలి. నీళ్లు చూసారా తెరలు కాగుతున్నాయి. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న పిండిని వేసేద్దాం. ఈ పిండిని కలుపుకుంటూ వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే అయిపోతుందండి. పిండి వేసాక ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం లేదు. చూసారా, ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలి. చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ పిండి మరీ గట్టిగా కూడా అవ్వకూడదు, అప్పుడు వడియాలు గట్టిగా ఉంటాయి, గుల్లగా ఉండవు. ఇలా చేసుకున్నాక దీని మీద ప్లేట్ పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచుదాం. ఐదు నిమిషాల తర్వాత ఈ పిండిని చేతిని తడి చేసుకుంటూ కొంచెం కొంచెం వడియాలు పెట్టు ఇలా చిన్న చిన్న వడియాలు పెట్టుకోవాలి. ఇలా కొంచెం దూరంగా చిన్న చిన్నగా పెట్టుకోవాలి. ముందు తడుపుకున్న చేతిని తర్వాత పిండి గట్టిపడే కొద్దీ చేతిని తడుపుకోవాల్సిన అవసరం లేదు. పిండి అంతా కూడా ఇలాగే పెట్టుకోవాలి. ఇలా అన్ని వడియాలు పట్టేసుకుని మంచి ఎండలో ఎండబెట్టేసుకోవాలి. సాయంకాలానికి చూసారా చక్కగా ఆరిపోయాయి. ఇలా మనం తీస్తుంటే వచ్చేస్తున్నాయి. ఇలాగే మొత్తం అన్నీ కూడా తీసేసుకోవాలి. ఇలా వలుచుకుని ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక రోజంతా ఎండాక గలగల్లాడుతూ ఇలా ఉన్నాయి. వీటిని వేయించుకుందాం. నూనె చక్కగా కాగింది. వీటిలో ఈ వడియాలను వేసేద్దాం.
చూసారా పువ్వుల్లో ఎంత బాగున్నాయి వడియాలు.
అంతే అండి, చూడటానికి ఎంత బాగున్నాయో చూసారా. ఇవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.